ఎన్నికల వేళ రాజకీయ సమీకరణాలు వేగంగా మారిపోతున్నాయి. టికెట్ సాధన లక్ష్యంగా నేతలు వేగంగా కండువాలు మారుస్తున్నారు. ఎవరి అంచనా ప్రకారం ఎవరు గెలుస్తారు అనే దానిని బట్టి పార్టీ మారుతున్నారు. తాజాగా ఉన్న పరిస్థితుల ప్రకారం tdp గెలుస్తుంది అన్న సమాచారం ఎక్కువ మంది ఉండటంతో పాటు టీడీపీలోకి తాకిడి ఎక్కువగా ఉంది. tdp తర్వాత జగన్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇక ఆఖరిగా ఈ తాకిడి జనసేనకి ఉంది. పై రెండు పార్టీల్లో టికెట్స్ దొరకని వారు జనసేనలో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో టీడీపీలోకి మరొక బలమైన నేత ఎంట్రీ ఇవ్వబోతున్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో tdp నుంచి పోటీ చేయనున్నట్లు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి తేల్చి చెప్పారు. తెలుగుదేశం పార్టీ అధినేతతో ఉగ్ర నరసింహారెడ్డి, పిడతల సాయి కల్పనారెడ్డి సమావేశం అయ్యారు. తామిద్దరం తెలుగుదేశంతోనే పయనించాలన్న నిర్ణయంతో ముందుగానే తన ఉద్దేశాన్ని ముఖ్యమంత్రికి చెప్పినట్లు వెల్లడించారు. తాను తీసుకునే రాజకీయ నిర్ణయానికి ఉగ్రసేన సభ్యులు, అభిమానులు అంతా మద్దతు పలకడం ఆనందంగా ఉందన్నారు. గతంలో కనిగిరిలోని పవిత్ర ఫంక్షన్ హాల్లో ఉగ్రసేన నాయకులు, అభిమానులు, కార్యకర్తలు సమావేశంలో ఆయన మాట్లాడారు. తాము ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో నిరుద్యోగ సమస్యను గుర్తించి ఆనాడే నిమ్స్ను ప్రతిపాదించి కనిగిరి ప్రాంతానికి తీసుకొచ్చామని అన్నారు. గతంలో తాను చేసిన అభివృద్ధి కంటే తిరిగి మరింత అభివృద్ధి సాధిస్తానని, ప్రతి ఇంటికి కుళాయి నీరు అందించి ప్రజల నీటి కష్టాలు తొలగిస్తానని అన్నారు. మాజీ ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి రాజకీయంగా ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన వెంటే ఉంటామని సమావేశంలో ఉగ్రసేన నాయకులు ప్రకటించి తీర్మానించారు. సమావేశానికి నియోజకవర్గంలోని 6 మండలాల నుంచి ఉగ్రసేన అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అత్యధిక గ్రామాల నుంచి కూడా అభిమానులు హాజరు కావడం విశేషం. నియోజకవర్గంలో నూతన ఒరవడిని తీసుకొచ్చిన ఘనత ఆయనకు దక్కిందన్నారు. హాజరైన వారిలో హనుమంతునిపాడు, వెలిగండ్ల, పీసీపల్లి మండలాల వారు ఎక్కువ మంది కనిపించారు. ఆ తర్వాత పామూరు, కనిగిరి నగర పంచాయతీల నుంచి అధికంగా వచ్చారు. ఇటు తెలుగుదేశం పార్టీ, అటు ycp అభిమాన శ్రేణులు ఈ సమావేశానికి హాజరు కావడం విశేషం. పార్టీ రహితంగా ఉండే మేధావి వర్గానికి చెందిన వారు హాజరయ్యారు. అప్పుడే టీడీపీలో చేరడం ఖాయమైన చంద్రబాబుని కలవడానికి ఇన్నాళ్ళు సమయం కుదిరింది. అంతేకాక గత కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్న పిడతల సాయి కల్పనారెడ్డి సైతం చంద్రబాబుని కలిసి టీడీపీలో చేరుతున్నా అని ప్రకటించారు. ఒక వారంలోగా వీరిద్దరూ పసుపు కండువా కప్పుకునే అవకాశం ఉంది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో కామెంట్లు అనేవి ఒకప్పటిలాగా కాదు. నేషనల్ మీడియా, లోకల్ మీడియాలు ఇప్పుడు వాటిని పట్టి పట్టి చూసి సర్వేలు కూడా రాసుకుంటూ ఉన్నాయి. సో కామెంట్ చేయడం ఒక తెలుగు వ్యక్తిగా మీ బాధ్యత అని మర్చిపోకండి. తెలుగు పొలిటికల్ వ్యవహారాల్లో ఏం జరుగుతున్నాయి అనేది ఎప్పటికప్పుడు మీకు తెలిసినంతగా మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవ్వరికీ తెలియదు. అందుకే మీ అభిప్రాయం అనేది కామెంట్లలో అస్సలు మిస్ అవ్వకండి.